Audio Jungle.
పనిలే మేము ఫ్రెండ్, మిత్రుడు
ఓకే లెక్క ఓకే.
జై జగన్,
జై జగన్,
అంజదన్న నాయకత్వం, అంజదన్న నాయకత్వం.
జై జగన్,
మీరు కొంచెం వెనక్కి రన్నా, మీ వేలు పడుతున్నాయి అందరిది. వెనక్కి రాబి.
కామీర్ ఇక్కడ.
రామా రామా అన్న వెళ్ళేదే.
నా చూసాను నా ఒక్క నిమిషం నా.
అంజదన్న నాయకత్వం, అంజదన్న నాయకత్వం, అంజదన్న నాయకత్వం.
పోతా పోతుంది మళ్ళా.
అన్నా, ఆ తీర్మానాలు చదవాలి ఇప్పుడు.
చదివేటప్పుడు తప్పితే
కనీసం పుస్తకం అయినమ్మా తీర్మానం.
పరిధిలోని నలభై ఎనిమిదవ division unit one and two committee సభ్యులు సమావేశం ఈరోజు ఇరవై ఒకటవ తేదీ పన్నెండవ నెల ఇరవై తేదీ రచ్చబండ కార్యక్రమం.
Unit one and two
అలాగే ఈరోజు జగనన్న పుట్టినరోజు కూడా. ఆయనకు మనందరము మన కమిటీ తరఫున, అన్న అంజాదం తరఫున, ఎమ్మెల్సీ రామచంద్ర తరఫున, కడప నగర పౌ ప్రథమ పౌరుడు సురేష్ తరఫున అందరము మన అందరం జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు. జై జగన్, జై జగన్.
ఇది చేయలే.
ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూటమి ప్రభుత్వము ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానము చేయడం జరిగింది.
రైట్.
అంటే మనం మెడికల్ కాలేజీలో మనం బీద బీదస్తులం కాబట్టి, బీదోళం కాబట్టి జగనన్న మన కోసము పదిహేడు మెడికల్ కాలేజీలు మన కోసము తెచ్చి ఆయన ఆల్రెడీ ఏడు కాలేజీలు పూర్తి చేసినాడు. కొద్దిగా ఐదు వేల కోట్లు అయితే మనకు మన ప్రభుత్వము, మన జగనన్న ప్రభుత్వము మన ప్రజల బీద ప్రజల కోసము చంద్రబాబు అమ్ముకుంటున్నాడు, ప్రైవేట్ పరం చేస్తున్నాడు. అందువలన ఆయనకు వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణలో నిన్న గవర్నర్కు జగనన్న మన ప్రియతమ నాయకుడు సభ గవర్నర్కు సమర్పించడం జరిగింది. అలాగే మూడో డివిజన్ పరిధిలో ఏఎస్ఆర్ నగర్లో
మూడవ తీర్మానం.
డ్రైనేజ్ లేక.
డ్రైనేజీలు చాలా ఇబ్బంది పడుతున్నాము. కావున కాలువలు వెంటనే ఏర్పాటు చేయవలసిందిగా తీర్మానం చేయడం జరిగింది. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్. అందరితో.
జై జై జగన్. నలభై ఎనిమిదవ డివిజన్ నలభై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి బంగారు నాగయ్య గారి యాదవ్ గారి యొక్క ఆధ్వర్యంలో సో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నలభై యాభై నాలుగవ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు మనం ఈరోజు ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. సో విడిపోతే ఓడిపోతామని
జగనన్న యాభై నాలుగో సంవత్సరము జన్మదిన శుభాకాంక్షలు. నలభై ఎనిమిది డివిజను నా ప్రజలు నా డివిజన్ అనే కార్యక్రమం జగనన్నకు మా డివిజన్ తరపున, మా డివిజన్ కమిటీ సభ్యుల తరపున జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు రచ్చబండ కార్యక్రమంలో మా నాయకులు, మా ప్రియతమ నాయకుడు ఎక్స్ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు, అలాగే రామచంద్రారెడ్డి గారు కరస్పాండెంట్ సాయిబాబా స్కూలు, అలాగే ఎమ్మెల్సీ గారు, కడప నగర ప్రథమ పౌరుడు పాకా సురేష్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మా కమిటీ కమిటీల ఆధ్వర్యంలో మాకు రెండు సచివాలయాలు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ సచివాలయ, రెండో డివిజన్ సచివాలయ ప్రెసిడెంట్గా బంగారు నాగయ్య యాదవ్, అలాగే రెండో సచివాలయ కమిటీ ఓబిరెడ్డి గారు, అలాగే మా డివిజన్ మహిళా కమిటీ నాయకురాలు కుమారి గారు, అలాగే ఎస్సీ కమిటీ అంగవాడి సుబ్బరాయుడు గారు, బీసీ కమిటీ కృష్ణ గారు, కన్నా గారు, రాజేష్ రాజేష్ గారు, జీవన జీవన్ గారు, గూడూరు సుబ్బరాయుడు గారు, తులసి గారు, వినోద్ గారు, అలా అలాగే ఇటా కమిటీలు మేము రెండు వందల పది మందితో కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ తీర్మానం కోసం ఈరోజు మా నగరం, మా డివిజన్లో ముఖ్యంగా డ్రైనేజీ కాలువలు, రోడ్లు ఈ కమిటీ తీర్మానం చేయడం జరిగింది. నాకు మా డివిజను, నా నా ప్రజలు, నా డివిజను, మా కమిటీ సభ్యులందరూ బాగా నాకు సహకరించడం జరుగుతున్నది. బాగా ఈ కమిటీలో మేము అందరము ముందు ముందుకు ముందుకు పోయి ఇంకా డివిజన్ కమిటీ డివిజన్ అభివృద్ధి చేయాలని మేము ఈ కమిటీ తరఫున అందరినీ మా మా నగర మా డివిజన్ ప్రజలందరినీ కోరుకుంటూ జగనన్నకు మరి ఒక తూరి జగనన్నకు జన్మ మా కమిటీ తరఫున, మా నలభై ఎనిమిది డివిజన్ కమిటీ తరఫున జగనన్నకు మనస్ఫూర్తిగా మా అందరం కమిటీ సభ్యులందరం కలిసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్.